అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు మార్నింగ్ అయిందనమాట. పొద్దు పొద్దున్నే అయితే ఇంకా మర్చిపోయి మా అమ్మ కూడా పనికి పోవాలండి. ఇంకా బావ కూడా ఇంకా లేకలేదు. ఇంకా బావ బెండకాయ కర్రీ చేయమన్నాడు అనమాట. ఇది ఇది కొత్త ప్రాసెస్ అండి. దీన్ని ఎలా చేస్తాననేది అయితే మీకు చూపిస్తాను. అలానే మా అమ్మకు పని టైం అవుతుంది. మా అమ్మ ఒక్కతే పనులు చేసుకోలేదండి. ఎందుకంటే మా అమ్మకి కొంచెం కాలు, చెప్పాను కదా కాలు నొప్పి అని, అయినా కానీ పనికి వెళ్తుంది అనమాట. చిన్నగా తగ్గింది. వాటు టాబ్లెట్స్ వాడుకుంటా వద్దన్నా కానీ పనులు లేవు ఇప్పుడు ఇంకా వెళ్ళకపోతే ఎలాగని చెప్పేసి వెళ్తూ ఉంది. కానీ పనులు మా అమ్మ ఒక్కతే చేసుకోలేదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే బియ్యం కడిగి ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఇంకా కర్రీ ఎలా చేస్తున్నాను అనేది ఏం అవసరం అవుతాయి ఇంకా అయితే తీసుకున్నానండి. తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసి ఇప్పుడు ముక్కలు చేయబోతున్నాను అనమాట. ఎలా చేస్తాను అనేది తప్పకుండా చూసేయండి. ఫస్ట్ వచ్చేసి బెండకాయలు అనమాట. బెండకాయలు అయితే శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. అలానే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అనమాట. వాటిని శుభ్రంగా కడగాలి. ముందు బెండకాయలు కదండి, బెండకాయలు అయితే ముక్కలు చేసుకున్నాను. ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తాను, చూసేయండి. బెండకాయ ఇలా ఉందిగా, దీన్ని రెండు ముక్కలు చేస్తే సరిపోయిద్ది. ఇలా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అదిగోండి, పెద్దగా ఈ సైజులో కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను, మొత్తం చూసేయండి. బెండకాయలు అయితే ఇట్లా కట్ చేసుకొని ఇట్లా నాలుగు సైడ్ ఇలా గీతలు గీసేయాలన్నమాట. ఎందుకంటే వీటిలోకి ఉప్పు కారం బట్టాలని చెప్పేసి అయితే ఇంకా అలా ఫోర్ సైడ్ మొత్తానికి అలా గీసాను. అలాగే సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలానే ఇది ఉల్లిపాయ అనమాట. ఇది ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఇది పెట్ బాండీ పెట్టుకోవాలి. బాండీ హీట్ అయినాక వాటర్ పోసుకొని, అన్ని కాదు లైట్గా వాటర్ పోసుకో ఆడే లైట్గా వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని బెండకాయ వేసుకొని ఆన్ చేసా పైన కొన్ని లైట్గా వాటర్ పోసుకొని కొంచెం కారం వేసుకోవాలి.
అలానే పసుపు, నేనైతే సాంబార్ పొడి అనమాట దీంట్లో వేసేది. మొత్తం వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో పైన లైట్గా ఆయిల్ వేసుకోవాలి కొంచెం. సరే అండి, బెండకాయలు అనేవి పక్కకు తీసుకుందాం. ఇంక నేను ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత అలానే వెల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా అన్నీ కలిపేసుకున్నాం కదండి, ఇంక వాటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఉండయండి దాన్ని. అలానే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకోవాలి. అలానే దీంట్లో కారం, అలానే కొంచెం పసుపు వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకోవాలి.
అలానే దాంట్లోకి టమాటా పేస్ట్ వేసుకొని మొత్తం ఫ్రై మొత్తం కలుపుకోవాలి. దాంట్లోకి పులుసులోకి గ్రేవీ కోసం ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ అనమాట వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
Mix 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 mix. వంట బాబు.
స్పూన్తో చెప్పొచ్చు.
ఇలా కలుపుకొని కార్న్ఫ్లవర్ కూడా పక్కన పెట్టుకొని ఇంకా మన గ్రేవీ ఎలా వచ్చిందో చూసేద్దాం అంతలోకి.
బాయ్.
సరేనండి, ఇంకా మన గ్రేవీ చూసారు ఎలా ఉందో. ఇంకా అలానే గ్రేవీలో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇంకా బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఇంకా బెండకాయ ముక్కలు వేసి వాటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అలానే దీంట్లో టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలుపుకుందాం బాగా. ఇంకా అలానే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని కలిపుకుందాం. దీని మీద ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాం. ఇంకా
ఆ పులుసు పని మొత్తం గడ్డగడ్డ.
గడగడ్డా ఆన్ చేసావా? చెప్పు పైకి లేపురా. కలుపుకున్నాం కదండి కార్న్ఫ్లవర్ వేసుకొని ఇది వేసుకొని మొత్తం బాగా కలిపుకున్నాం. చూసారా ఎలా వచ్చిందో. ఇంకా అలానే దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకున్నాం.
ఒక ఐదు నిమిషాలు మగ్గితే ఇంక మన కర్రీ రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే బెండకాయ పులుసు చేశాను కదా, చూసారు కదా. ఇంకా అలానే ఇప్పుడు తర్వాత మొహం కడుక్కొని వచ్చి పొద్దు పొద్దున్నే బావకి ఇంక రాగి జావ చేస్తానండి. ఇంక రాగి జావ చేసేది కూడా చూపిస్తాను, చూసేయండి. పొద్దు పొద్దున్నే ఏంది వీళ్ళు బోలు వండుకున్నారు అనుకుంటున్నారా? మేము పొద్దు పొద్దున్నే ఇంకా టిఫిన్ ఎందుకు చేసుకోమంటే ఇంక మా అమ్మ వాళ్ళు ఒక పక్క పనికి వెళ్ళాలి, అలానే ఇంక మార్నింగ్ మార్నింగ్ చాలా పనులు ఉంటాయి కదండి. ఇంక అందుకని టిఫిన్ చేసుకోవడం కుదరదు. ఇంక సిటీలో వాళ్ళు అయితే జాబులు చేసే వాళ్ళు అయితే టిఫిన్ చేసుకుంటారు, మేము అలా కాదండి. వాళ్ళు మధ్యాహ్నం మళ్ళీ భోజనం వండుకుంటారు. ఇంకా అది ఎందుకని చెప్పేసి అయితే మేము మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా అన్నం కూర వండుకుంటాము. ఇంకా ఇంకా మా అమ్మ టిఫిన్ తిని మళ్ళీ పోయి పని చేస్తే ఇంక రెండు ఒక అరగంట గంట ఉండిద్ది అనమాట. ఇంక మళ్ళీ ఆకలి అయిద్ది. అందుకని చెప్పేసి ఇంక ఎనర్జీ సరిపోదు ఎవరికి. మామూలుగా మేము పని చేయాలంటే టిఫిన్ తిన్నాక సేపుకి మళ్ళీ అట్టా ఆకలి అయిద్ది, అన్నం తినాలనిపించింది. అందుకని చెప్పేసి అయితే పొద్దు పొద్దున్నే మార్నింగే లేచి ఇంక మేము బోలో కూరలు వండుకున్నాము. అలానే ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా రాగి జావ తాగితే మంచిదని చెప్పేసి అయితే ఇంక రాగి పిండి మొన్న తెప్పించింది ఉంది కదా, దాంతోనే ఇంకా నైట్ కూడా రాగి జావ చేసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు మార్నింగ్ బో తినే ముందుగా ఇంకా రాగి జావ తాగితే మంచిదని చెప్పేసి అయితే హెల్త్కి ఇంకా రాగి జావ చేయబోతున్నా, చూసే. మన కూర అయితే ఇంక బుడ బుడ జరుగుతుంది కదండి. ఇంకా అలానే గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకున్నాం. ఇంకా ఈ కర్రీ అయితే ఇలానే అనమాట. కర్రీ ప్రిపేర్ చేయటం కూడా అయిపోయింది. దీని మీద మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాం. అయిపోయింది బో. ఇప్పుడు పొద్దు పొద్దున్నే ఇంకా టిఫిన్ చేసుకున్నాం కదండి.
దేవుడు ఆంజల ఉప్మా.
కర్రీలోకి వైట్ రైస్ చేసుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఎనిమిది అయింది. మొహం కడుక్కున్నాను. ఇంకా రాగి జావ చేసుకోవాలన్నమాట. ఇంకా రాగి జావ చేసేది అయితే చూపిస్తాను. ఇంకా బాగలేనప్పుడు నైట్ కూడా మేము రాగి జావ చేసుకుని తాగాం అనమాట. ఎలా చేసానంటే తక్కువ నీళ్ళు ఎక్కువ పాలు పలచగా అంటే లైట్గా పిండేసాను అనమాట. మరి పలచగా అంటే టీ ఎలా చేస్తాం పలచగా అలా చేసిన బాగున్నాయి అనమాట. ఇంట్లో టీ చేసుకోమండి, ఇది ఖాళీగా ఉంటాయి. టీది టీ పెట్టుకోవాలని తీసుకుంటే టీ అసలు ఎవరు తాగరు మా ఇంట్లో. ఇది ఖాళీగా ఉంటుందని చెప్పేసి అయితే ఇంకా దీంట్లో చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా బాగా బయట బ్రష్ చేస్తూ ఉన్నాడు. కంతలేకైతే రాగి జావ చేయాలి నేను. ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. సరేనండి, ఫస్ట్ అయితే వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని మిగిలిన వాటర్ పక్కన పెట్టుకున్నాం. పోయిన వాటర్ పెట్టుకున్నాం కదండి. దీంట్లో అయితే కొంచెం రాగి పిండి వేసుకున్నాం. నీళ్ళల్లో గడ్డలు లేకుండా కలుపుకోవాలి.
బోధనా ఏ కూర?
కొండలు లేకుండా ఇంకా గబ గబ కలుపుకుందాం దీంతో. ఆ పిండి అయితే బాగా కలుపుకోవాలండి, ఇంకా అది గడ్డలు లేకుండా. ఇంకా వాటర్ అయితే సిమ్లో పెట్టాను అనమాట. ఒక పక్క బెల్లం కూడా కొట్టి ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా నీళ్ళు తెరులుతూ ఉన్నప్పుడు బాగా రాగి జావ పోసుకోవాలి.
అది వా ఏం వాసన పోతారు వాటిని, నాకు అర్థం కాలేదు.
దీన్ని మొత్తం తిప్పుకోవాలి.
మందు వాసన
అలానే దీంట్లో బెల్లం వేసుకుంటే కరిగిద్ది అనమాట. ఇలా రాగి జావ చేసుకుంటే రాగి జావ తక్కువ, నీళ్ళు తక్కువ, పాలు ఎక్కువ పోసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. చూడండి, చూపిస్తాను. అదిగోండి, మన రాగి జావ అయితే అవుతా ఉంది కదా. ఏ స్వీట్ చేసినా కానీ ఒక దాంట్లో ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదండి. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకొని కలదిప్పుకుందాం. రాగి జావ దీంట్లో అలానే పాలు, ఇదిగోండి పాలు పోసుకుందాం.
అది మేగడ చేయకూడదు. అది మేగడ
చంపేది.
మేగడ బలం అయితే
వాడి కోసం ఏం కదా మేగడ
ఏం కాదు, చంపేది.
కదగోండి మన రాగి జావ.
పోయే మళ్ళీ అది పోయే మళ్ళీ అలాంటి పంచాయతీ చంద్ర.
ఈ తెరిలిన దాకా ఉంచుకుంటే సరిపోయింది. రాగి జావ రెడీ.
అంటే పొద్దున్న నేను లేచేసరికి బుజ్జి అయితే నా కోసం కొత్త డిష్ ఒకటి చేసిందంట. అదేవిధంగా వేడివేడిగా రాగి జావ అలాగే చేసి నేను రెడీ అయ్యేలోగా ఆ అమ్మాయి నాకు తెచ్చి పెట్టేసింది. పొద్దు పొద్దున్నే టిఫిన్ లాగా మేమైతే ఉదయాన్నే భోజనం తింటామండి. ఎందుకంటే టిఫిన్ చేస్తే అది ఒక ఎత్తు కూడా సరిపోదు, మళ్ళీ ఒక గంటకే ఆకలేదు. అందుకని చెప్పి భోజనం చేస్తారు అది కామన్గా. ఇప్పుడైతే బుజ్జి అయితే ఫస్ట్ అన్నం కాదు కాలుతుంది,
ఇట్ట పట్టుకో, అంచుని పట్టుకో పాలు.
అంచుని పక్కన పెట్టి తర్వాత అవుతుంది. అందరికి ఆరిపోతాయి కదా, తర్వాత అవుతుంది. అందరికైతే బుజ్జి చేసిన బెండకాయ కర్రీ టేస్ట్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే బెండకాయ కర్రీని టేస్ట్ చేద్దాం. చూడటానికి లుకింగ్ బాగుంది, మరి తినడానికి ఎట్టుండదు.
మా అమ్మది ఎంత బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే, పండగ బాగుంది,
తల ఎత్తు.
బాగుంది. బెండకాయ ముక్కలు ముక్కలు భలే ఉన్నాయి, మాంసం ముక్కలు సూపర్ ఉంది.
సరేనండి, ఇంక పొద్దు పొద్దున్నే అయితే ఇంక ముందు రాగి జావ తాగి అన్నం తినాలని చెప్పేసి అయితే ఇంక ముందు రాగి జావ తాగుతున్నాను అనమాట. బాగా తీయగా ఉన్నాయండి. నేనైతే తీపి కావాలని చెప్పేసి అయితే ఎక్కువ బెల్లం వేసాను. సూపర్గా ఉన్నాయి. సరేనండి, ఇంక మన బెండకాయ కర్రీ ఎలా ఉందో చూద్దాం. సూపర్ ఉంది కదా అండి. ఫోటో దిగాలి.
సైడ్కి తిను.
బెండకాయ అయితే ఇంకా బాగుంది. చింతపండు పులుసు వేసాం కదా, దాంట్లో కొంచెం పులుపు, కారం, ఉప్పు కూడా తగులుతుంది, బాగుంది. నేనైతే ఎంత పర్ఫెక్ట్ కుదురుద్ది అనుకోలే కూర. అందరు తినకుండా ఉంటారేమో, కుదిరిందో కుదరదు అనుకున్నాను, కుదిరింది బాగా. సరే, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచిది మంచిది. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.